హాయ్ నమస్తే, it's me Joshika. ఈరోజు వీడియో ఏంటంటే మా మమ్మీ మీకు పాయసం చేసి చూపిస్తుంది. ముందుగా మీ అందరికీ హ్యాపీ ఉగాది.
ముందుగా మీ అందరికీ హ్యాపీ ఉగాది.
నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నావు?
కాజు, బెల్లం, నెయ్యి, ఇలాచి, బియ్యం. బియ్యం ముందుగా నానబెట్టుకున్నాను వాటర్లో. కాజు వేసుకున్నాను. ఫస్ట్ పాలు పోసాను, తర్వాత కొన్ని వాటర్ వేస్తున్నాను, తర్వాత బియ్యం వేసుకుందాం. ఉడుకుతాయి, తర్వాత బియ్యం వేసుకుందాం.
మా మమ్మీ నేను ఎన్నిసార్లు రమ్మన్నాను వీడియోస్లోకి, కానీ ఇదే first time రావడం.
చాలాసార్లు అడిగింది, కానీ నాకు ఇంట్రెస్ట్ లేక వీడియోస్ చేయడం ఎప్పుడు రాలేదు. సో ఇన్నిసార్లు అడుగుతుంది కదా, వద్దాం చూద్దాం, పాపం దాన్ని ఎందుకు బాధ పెట్టాలి అనేసి స్టార్ట్ చేశాను.
మీతో ఇంకా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you mummy ఈరోజు వీడియోలోకి వచ్చినందుకు.
పాలు బాగా మరిగాయి. సో బియ్యం వేసుకున్నాం కదా, అది బాగా ఉడికిన తర్వాత బాగా మెత్తగా ఉడకాలి. ఉడికిన తర్వాత బెల్లం, నెయ్యి, ఇలాచి, కాజు వేసుకుని దింపేసుకుందాం.
ఉడికిందా మమ్మీ?
ఫైవ్ మినిట్స్ అయిపోవచ్చింది, దగ్గరకు వచ్చింది.
మరీ ఎక్కువ డ్రై డ్రై అయిపోయేదాకా ఉంచితే అడుగంటుతుంది. ఇప్పుడు బెల్లం వేసుకున్నాను, కొంచెం షుగర్ కూడా వేస్తున్నాను బెల్లంతో పాటు టేస్ట్ కోసం. కొంచెం ఇలాచి వేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఫైనల్గా కాజు వేసుకుంటున్నాను. పాయసం అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ హిట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye.
Bye.